Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ 31, 2024లోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం 99,000 రూపాయలకే పొందండి.
తెలంగాణలో ఉన్నతాధికారుల మధ్య తీవ్ర స్థాయి విభేదాలున్నాయా? సీనియర్ ఐఏఎస్లు బ్యాచ్లు బ్యాచ్లుగా ఇందుకు సీక్రెట్ మీటింగ్స్ పెట్టుకుంటున్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో సీనియర్స్ గ్రూప్ కు తేడాలున్నాయన్నది నిజమేనా? ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అందరు సీనియర్స్ కు అందుబాటులో ఉండరా? తనకో వర్గాన్ని ఏర్పాటు చేసుకుని గిరిగీసుకుని కూర్చుంటారన్న వాదనలో నిజమెంత? అసలు తెలంగాణ సెక్రటేరియట్లో ఏం జరుగుతోంది?
తెలంగాణ ప్రభుత్వంలోని కొందరు సీనియర్ ఐఏఎస్ల వ్యవహార శైలి చర్చనీయాంశంగా మారింది సచివాలయ వర్గాల్లో. కాంగ్రెస్ ప్రభుత్వం ఛార్జ్ తీసుకున్నాక బ్యూరోక్రాట్స్ రహస్య సమావేశమైన విషయం మర్చిపోకముందే మళ్లీ కొందరు సీనియర్ ఐఏఎస్లు భేటీ అయ్యారట. కొద్ది రోజుల క్రితం నగర శివారులో కొందరు ఐఏఎస్లు మీటింగ్ పెట్టుకుని నిబంధనల మేరకే నడుచుకోవాలని నిర్ణయించుకున్నట్టు సమాచారం. దీనిపై అధికార వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతూ ఉండగానే మరికొందరు సీనియర్లు ఇంకో భేటీ వేసుకున్నట్టు తెలిసిందే. రాష్ట్రంలో సీనియర్ ఐఏఎస్లు ఎందుకిలా బ్యాచ్లు బ్యాచ్లుగా సీక్రెట్ మీటింగ్స్ పెట్టుకుంటున్నారో ప్రభుత్వ పెద్దలకు సైతం అంతు చిక్కడం లేదు అంటున్నారు. గతంలోని మీటింగ్ల సంగతి ఎలా ఉన్నా సీనియర్ ఐఏఎస్ల తాజా భేటీ వెనుక మ్యాటర్ డిఫరెంట్గా ఉన్నట్టుగా అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. ఏకంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి టార్గెట్గా వాళ్ళు భేటీ అయ్యారన్న వ్యవహారం కలకలం రేపుతోంది. గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన బ్యూరోక్రాట్స్కు ఒకవైపు ప్రభుత్వ పెద్దలు షాకులిస్తూ ఉంటే మరోవైపు సీఎస్ కూడా వారే టార్గెట్గా ఆరోపణలు చేస్తున్నారని అదే విషయమై ఆ సీక్రెట్ మీటింగ్లో మాట్లాడుకున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా సీఎస్ నియామకాన్ని గతంలో కొందరు వ్యతిరేకించారు. ఆ విషయాన్ని బయటకు చెప్పకపోయినప్పటికీ నాటి నుంచి పలువురు ఐఏఎస్లు ఆమెతో అంటీ ముట్టనట్లుగా ఉంటున్నారట. కేవలం సమీక్షా సమావేశాలు, ప్రభుత్వ కార్యక్రమాల్లో మాట్లాడుకోవడం తప్పితే ఇతరత్రా అధికారుల మధ్య ఉండాల్సిన మాటా ముచ్చట్లు ఉండడం లేదని అంటున్నారు. కాగా ఇటీవల కొందరు పనితీరు ఆశించిన రీతిలో ఉండడం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలువురు ఐఏఎస్ల తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే అది ఆయన సొంత ఫీడ్బ్యాక్ కాదని, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి తమపై ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేసి ఉంటారని వాళ్ళు భావిస్తున్నారట. సీఎస్ శాంతికుమారి వచ్చే ఏప్రిల్లో పదవీ విరమణ చేస్తారు. ఆ క్రమంలోనే త్వరలో కొత్త సీఎస్ కోసం కేంద్రానికి ముగ్గురు పేర్లు జాబితాను పంపించబోతోంది ప్రభుత్వం. దీంతో సీఎస్ చేసే ఫిర్యాదుల ప్రభావం ఎవరి అవకాశాలని దెబ్బకొడుతోందోనన్న భయం ఉందట సీనియర్ ఐఏఎస్లలో. అలాగే శాంతికుమారికి తోటి అధికారులంటే కనీస గౌరవం కూడా ఉండదని ఆరోపిస్తున్నారు కొందరు సీనియర్స్. ఆమె మాట్లాడరు, చొరవ తీసుకుని తాము కలుస్తామంటే అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా అవమానపరుస్తున్నారన్న ఆవేదన ఉందట పలువురు సీనియర్ ఐఏఎస్లలో. అలాగని అందరితో అదే వైఖరితో ఉండరని, కొందరితో స్నేహపూర్వకంగా ఉంటూ మరికొంతమందిని దూరం పెట్టడాన్ని జీర్ణించుకోలేకపోతున్నామన్నది ఆ వర్గం బాధగా తెలిసిందే. ఈ ధోరణి వల్లే కొందరు సీనియర్స్లో తిరుగుబాటు వైఖరి కనబడుతోందన్న చర్చ జరుగుతోంది ఐఏఎస్ వర్గాల్లో. ఈ క్రమంలోనే సీఎస్ పనితీరుపై ప్రభుత్వ పెద్దలు సైతం అసంతృప్తిగా ఉన్నారని ఐఏఎస్ వర్గాల్లోనే చర్చ జరుగుతోందట. ఈ వ్యవహారాలన్నీ ప్రభుత్వం ఎలా డీల్ చేస్తుందో చూడాలి మరి.